నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన స్పెషల్ కుండ చికెన్ ఫ్రై. చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. ఇట్లా వేసుకొని తినుర్రి దోస్తులు, కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. ఎంతైనా మట్టి కుండలో వేసుకుంటే ఆ చికెన్ ఎంత కమ్మగా ఉంటుందో ఒక్కసారి మీరు చేసుకొని చూడండి దోస్తులు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇట్లా chickencurry మీరు కూడా చేసుకోండి మట్టి కుండలా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను ఎట్లా చేయాలనో మీకు చూపిస్తా ఒకసారి. పొయ్యి మీద మట్టి కుండ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. అట్లనే ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక బిర్యానీకి వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. అట్లనే మనం గరం మసాలా కూడా దంచుకోవాలి. ఇలాచి, చెక్క, లవంగ, సాజీరా ఇవన్నీ కలిపి దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు గోలినాక ఒక సగం చెంచా పసుపు వేసి మనం దంచుకున్న మసాలాను అందులో వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసుకొని చిన్న మంట మీద కలబెట్టుకోవాలి. కలబెట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చికెన్ మంచిగా ఉడకాలంటే ఒక్క చెంచే ఉప్పు వేసుకొని మంచిగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడు అందులో వాటరు ఊరి మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ ఒక 2 చెంచాల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుకున్న తర్వాత ఒక చిన్న సైజు టమాటాను వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక 3 చెంచాల కారం వేసుకోవాలి. ముందుగా ఒక చెంచా ఉప్పు వేసినాం కాబట్టి ఇంకొక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అట్లనే ఒక 2 చెంచాల ధనియాల పొడి వేసుకొని ఒక 2 చెంచాల కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఏమాత్రం నీళ్లు పోయొద్దు.
అట్లనే ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే చాలా అంటే చాలా కమ్మదనం వస్తుంది ఈ కుండ చికెన్ కర్రీకి. ఓకే దోస్తులు, అంతే సింపుల్, ఏం లేదు. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని దించుకోవాలి, అంతే అండి. సింపుల్ అంటే సింపుల్, చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది కుండ చికెన్ కర్రీ. దోస్తులు మీరు కూడా ఇట్లా చేసుకోండి, చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.